హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, నిన్న పోస్ట్ పెట్టాను కదా, మాకైతే అల్లనేరేడు చెట్టు ఉంది, మరి ఎవరికన్నా కావాలంటే వచ్చి కోసుకోమని చెప్పాను కదా. మా ఊరి ఆడపిల్లలు అయితే ఇక్కడికి వచ్చారు చూడండి. వారు కష్టపడి నిచ్చెన కొద్ది దూరం ఎక్కి చెట్టును దులిపితే ఇదిగోండి ఈ కాయలు పడ్డాయి. వీటన్నిటిని కూడా మరి శుభ్రంగా తీసుకుంటున్నారు చూడండి. చాలామంది సిగ్గుపడి రారు కదా, కాకపోతే మనకి కావాలి అంటే చక్కగా మనం వచ్చి తీసుకుంటే మనకి కావాల్సినవి దొరుకుతాయి కదా మిత్రమా. నేనైతే సిగ్గుపడను, నేను కూడా అలాగే తెచ్చుకుంటాను. కాబట్టి పిల్లల్ని కూడా చూడండి, వాళ్ళ చేతిలో కాయలు చూడండి, వాళ్ళు తీసుకున్నారు చూడండి. మగపిల్లలు అయితే ఎక్కువ కోసుకుంటారు, ఆడపిల్లలు కాబట్టి వాళ్ళకి అందిన వరకు కోసుకున్నారు. చూడండి మిత్రమా, నా వీడియో చూసి కాయలకైతే వచ్చారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. వాళ్ళకి కొన్ని కాయలు ఇవ్వడానికి నేను ఇష్టపడ్డాను, వాళ్ళైతే తీసుకున్నారు. మరి ఇంకా తీసుకొని హ్యాపీగా ఇంటికి వెళ్తారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, లేదా మీకు కూడా ఈ అల్లనేరేడు కాయలు కావాలి అంటే మా దగ్గర అయితే ఉన్నాయి, ఎవరైనా వచ్చి కోసుకొని తీసుకొని వెళ్ళొచ్చు మిత్రమా. బాయ్.